Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీలోనికి వెళ్ళిపోదాం. గౌతమ్, వీళ్ళిద్దరూ డ్యాన్స్ చేస్తున్నారు అంటే నేను కూడా వర్షతో డ్యాన్స్ చేయవచ్చు కదా, తను నాతో డ్యాన్స్ చేయటానికి ఒప్పుకుంటుందా? వీళ్ళలా ముందుగా నేను పేరు ఇచ్చి ఆ తర్వాత వర్షకు చెప్తే అమ్మో వద్దులే, మేఘన కాబట్టి సైలెంట్గా ఉంది, కానీ వర్ష సైలెంట్గా ఉంటుందా అంటే డౌటే. తనని అడుగుదాం, ఒప్పుకుంటుందేమో, ఒప్పుకుంటే బాగుండు, కనీసం ఇలా అయినా నా మనసుకు నచ్చిన వర్షతో డ్యాన్స్ చేసినట్లుగా ఫీల్ అవుతాను వర్ష అనుకుంటూ వర్ష దగ్గరకు వెళ్ళిపోతాడు గౌతమ్. వర్ష క్లాస్లో కూర్చొని తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. గౌతమ్ డైరెక్ట్గా వర్ష దగ్గరకు వెళ్ళి, వర్ష నాతో కలిసి డ్యాన్స్ చేస్తావా ఈ యానివర్సరీ ఫంక్షన్కి అని అడుగుతాడు. వాళ్ళిద్దరి మధ్య అంత చనువు కూడా ఉంది కాబట్టి చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఏమీ అనుకోరు. వర్ష, మరి నేను మా బావతో డ్యాన్స్ చేస్తున్నాను కదా, మరలా నీతో ఎలా చేసేది? తనకి అతనితో డ్యాన్స్ చేయటం పెద్ద ప్రాబ్లం కాదు అన్నట్లుగానే అంటుంది వర్ష. గౌతమ్, ఆకాష్ మేఘనాతో కలిసి డ్యాన్స్ చేయాలి అనుకుంటున్నారు, please last time college function కదా, ఒక్కసారి ఒప్పుకోవా అని ఆమెను రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. వర్షకి గౌతమ్ మీద మంచి అభిప్రాయమే ఉండటంతో కాదు అనలేక సరే అలానే నీతో డ్యాన్స్ చేయటానికి నేను ఒప్పుకుంటున్నాను అని అంటుంది. గౌతమ్ కూడా సంతోషంతో ఏం చేస్తున్నాడో అర్థం కాక వర్షని ఎత్తుకొని గిరా గిరా తిప్పుతూ ఉంటాడు. ఒరేయ్ గౌతమ్, ఏం చేస్తున్నావురా? నన్నెందుకు ఇలా తిప్పుతున్నావు? ఇది కాలేజీ అనుకుంటున్నావా లేకపోతే ఇల్లు అనుకుంటున్నావా? కళ్ళు తిరుగుతున్నాయిరా, కిందకు దించు అంటూ ఆమె అంటూ ఉండటంతో చివరికి గౌతమ్ కిందకి దించిన తర్వాత వర్ష గౌతమ్ వీపు మీద చిన్నగా కొడుతూ ఉంటుంది. గౌతమ్ ఆ మాటలు విని అప్పుడు తేరుకొని సారీ అంటూ తనని కిందకు దించి హ్యాపీగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వర్ష నాతో డ్యాన్స్ చేయటానికి ఒప్పుకున్నది అని. ఆకాష్ మేఘన ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ క్లాస్లోనికి వస్తారు. వర్ష వాళ్ళిద్దరినీ చూసి ఒకవైపు ఆనందం, ఒకవైపు బాధ, ఏ ఫీలింగ్ అనేది తనకే అర్థం కాని అయోమయ స్థితిలో పడిపోతుంది. అలా ఆ రోజు క్లాసులు జరుగుతూ ఉంటాయి. సాయంత్రానికి 3 క్లాసెస్ జరగకుండా డ్యాన్స్ ప్రాక్టీస్ కోసమని స్టూడెంట్స్ అందరినీ కూడా వదిలేస్తారు. ఆకాష్, మేఘన, గౌతమ్, వర్ష అలా ఇంకా మిగిలిన అందరూ కూడా అన్ని క్లాసెస్ వాళ్ళందరూ కూడా ఒక రూమ్ దగ్గరకు వెళ్ళి అక్కడ పాట పెట్టుకొని డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు.
గౌతమ్, వర్ష ఇద్దరు డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అందరికీ కొద్దిగా డ్యాన్స్ రావటంతో అలా ఫోన్లో చూసి అలా స్టెప్పులు అలా చిన్న చిన్నగా ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకుంటూ నేర్చుకుంటూ ఉంటారు. మేఘన మాత్రం ఆ వాతావరణం అంతా తనకి చాలా కొత్త కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడూ కూడా తను ఇలా ఇక్కడికి వచ్చింది లేదు, ఇలా డ్యాన్స్ ప్రాక్టీస్ చేసింది లేదు. క్లాస్ రూమ్ లేదంటే లైబ్రరీ, ఆ తర్వాత ఇల్లు, ఈ మూడు తప్పితే తనకు మరో ప్రపంచమే తెలియదు. అటువంటిది ఇప్పుడు ఇలా రావటం తనకు నిజంగానే చాలా కొత్తగా ఉంటుంది. ఆమె చూపులని గమనించిన ఆకాష్, ఏంటి మేఘన అందరి వైపు అలా చూస్తూ ఉండిపోయావు, ఇలా చూస్తే మనం డ్యాన్స్ ప్రాక్టీస్ చేయలేం అని అన్నాడు. మేఘన కూడా ఏమీ లేదు, ఇక్కడంతా నాకు కొంచెం కొత్తగా ఉంది, నేను ఎప్పుడు కూడా డ్యాన్స్ చేయలేదు కదా, అందుకే కొంచెం ఇబ్బందిగా కూడా అనిపిస్తుంది అని అన్నది. ఆకాష్, అవునా, 2 రోజులు చూస్తే అదే అలవాటైపోతుందిలే, నీలో ఉన్న ఈ భయం కూడా తగ్గిపోతుంది అని అంటాడు. దినేష్ అప్పుడే అక్కడికి వచ్చి ఆకాష్ చేతిలో ఒక చిన్న పేపర్ పెట్టి వెళ్ళిపోతాడు. మేఘన అది ఏమీ గమనించే పరిస్థితుల్లో ఉండదు. చుట్టూ చూస్తూ భయంగా బిడియంగా, నేను ఇప్పుడు వీళ్ళ అందరి ముందు డ్యాన్స్ చేయాలా, అమ్మో నేను చెయ్యగలనా, నేను చెయ్యకపోతే ఆకాష్ పరువు పోతుందేమో అని అనుకుంటూ ఉంటుంది. ఆకాష్ పేపర్ ఓపెన్ చేసి చూస్తాడు. అందులో మనోహర మనోహర అనే సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్ చూడగానే ఒక్కసారిగా ఆకాష్కి దిమ్మ తిరిగిపోతుంది. వీడు మరీ మా మీద పగబట్టాడా ఏంటి, ఇలాంటి సాంగ్ ఇచ్చాడు అని కోపంగా దినేష్ వైపు చూస్తూ ఉంటాడు. దినేష్ మేఘనా వైపు కోపంగా చూస్తూ ఆకాష్తో, డ్యాన్స్ చేయరా ఏంటి నా వైపు చూస్తున్నావు అని పెదాలు కదిలిస్తూ అంటాడు. ఆకాష్ దినేష్ని మనసులోనే తిట్టుకుంటూ, మేఘన రా మనం డ్యాన్స్ ప్రాక్టీస్ చేద్దాము అని అడుగుతాడు. మేఘన, అమ్మో ఇంతమంది ముందు ఇప్పుడు నేను డ్యాన్స్ చేయాలా, నా వల్ల కాదు బాబు, నాకు భయం అని చేతులెత్తేస్తుంది. ఆకాష్, ఇప్పుడే ఇలా అంటే ఎలా, ఆ రోజు స్టేజ్ మీద మనం డ్యాన్స్ చేస్తూ ఉంటే కింద ఎంతోమంది చూస్తారు, అప్పుడు ఎలా, ఇక్కడ ఉంది 50 మంది మాత్రమే, ఇలా ఈ 50 మంది ముందు చెయ్యటానికే నువ్వు భయపడిపోతే ఎలా, అయినా ఆడపిల్లలు ఎలా ఉండాలి, ఎంతో ధైర్యంగా ఉండాలి, నువ్వేంటి మరీ ఇలా పిరికిదానిలా ఉన్నావు, ఇలా పిరికిగా ఉంటే నాకు అస్సలు నచ్చరు అని ఫేస్ అంతా కూడా ఒక రకంగా పెట్టి మేఘనతో అన్నాడు ఆకాష్.
ఆకాష్ పిరికిగా ఉంటే నచ్చదు అనేసరికి తనకి భయం ఎక్కువైపోతుంది. అంటే నేనంటే తనకు ఇష్టం లేదా, ధైర్యంగా ఉంటేనే తనకు నచ్చుతానా? అయితే సరే, నువ్వు చెప్పిన ప్రకారమే నేను భయంగా ఉండనులే, నేనేమీ పిరికిదాన్ని కాదు. ఇప్పుడు నీతో పాటు డ్యాన్స్ చేస్తాను, చెప్పు ఎలా చెయ్యాలో అని ధైర్యంగా మాట్లాడుతూ ఉంటుంది. కానీ లోపల మాత్రం భయం అలానే ఉంటుంది. కానీ అతడి ముందు ఆ భయాన్ని ఎక్స్ప్రెస్ చెయ్యదు. ఆకాష్కి మేఘనని చూస్తూ ఉంటే నవ్వొస్తుంది. తన కళ్ళు ఇవన్నీ చూస్తూ ఉంటే భయంగా ఉన్నట్లే ఉంటుంది. కానీ పైకి మాత్రం గంభీరంగా మాట్లాడుతుంది. మేడిపండు చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులు ఉన్నట్లే. మేఘన పైకి మాత్రం గంభీరంగా ఉంది, లోపల మాత్రం భయపడుతూనే ఉంది అని అర్థం చేసుకున్న ఆకాష్ చిన్నగా నవ్వుకుంటూ ఆమెతో పాట ఇది అని చెప్పకుండా స్టెప్స్ ఇలా వెయ్యాలి అలా వెయ్యాలి అని ఆమెకు చిన్నగా స్టార్టింగ్ స్టెప్స్ చూపిస్తూ ఉంటాడు. మేఘన కూడా ఆ టెన్షన్ ఆ భయంతో సాంగు ఏది అని కూడా అడగదు. తనకి కూడా పెద్దగా సినిమా చూసిన నాలెడ్జ్ కూడా లేదు, పాటల గురించి కూడా తనకు పెద్దగా తెలియదు. ఆకాష్ ఎలా చెబితే అలా చేయటానికి తన వంతుగా ప్రయత్నిస్తూ ఉంటుంది. అలా ఒక అరగంట సేపు ప్రాక్టీస్ చేసిన తర్వాత చిన్న చిన్న స్టెప్పులు మేఘన వేయటం పర్ఫెక్ట్గా నేర్చుకుంటుంది. మేఘన చిన్న పిల్లల నాకు డ్యాన్స్ వచ్చింది అని ఎగురుతూ ఉంటుంది. ఆ చిన్న చిన్న స్టెప్పులు వేయటం నేర్చుకున్నందుకే. కరెక్ట్గా అప్పుడే దినేష్ వచ్చి మేఘన కాలికి తన కాలుని అడ్డం పెట్టి చిన్నగా నెడతాడు. అది చూసుకొని మేఘన ఎగురుతూ ఉండటంలో ఫ్లో మిస్ అయ్యి ఎదురుగా ఉన్న ఆకాష్ మీద పడిపోతుంది. ఆకాష్ అనుకోకుండా మేఘన అలా తన మీద పడుతూ ఉండేసరికి తను కూడా మేఘనని పట్టుకొని నిలబడి స్ట్రైట్గా ఉండలేక కింద పడిపోతాడు. అలా ఇద్దరు ఒకరి మీద ఒకరు పడటంతో మేఘన పెదవులు ఆకాష్ పెదవులకి టచ్ అవుతాయి. అది కూడా ఒకరికి తెలియకుండా ఒకరికి అలా టచ్ అయిపోతాయి. కావాలి అని జరగలేదు. ఒక్కసారిగా ఆకాష్ మేఘన ఇద్దరు కింద పడిపోవటంతో అందరూ కూడా వాళ్ళిద్దరి వైపే చూస్తారు, వాళ్ళ పనిని కూడా ఆపి. గౌతమ్ వర్ష ఇద్దరూ కూడా ఏమైంది అనుకుంటూ అలా కింద పడిపోయారు అని వాళ్ళిద్దరి దగ్గరకు వస్తూ ఉంటారు. మేఘన ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వెంటనే పైకి లేచి, సారీ సారీ ఆకాష్ గారు, నేను కావాలి అని పడలేదు, నా కాలికి ఏదో తగిలింది, అది ఏంటో కూడా అర్థం కావటం లేదు, సారీ సారీ, నన్ను క్షమించండి, మీ మీద పడిపోయాను అని బ్రతిమిలాడుతూ ఏడుస్తూ అడుగుతుంది. మేఘన అనుకోకుండా జరిగినా కూడా తను ఆకాష్కి ముద్దు పెట్టడంతో తనలో కంగారు భయం ఎక్కువైపోతుంది. చుట్టూ ఉన్న అందరినీ చూసేసరికి అందరూ వాళ్ళ వైపే చూస్తూ ఉండేసరికి అందరి ముందు తలెత్తుకోలేక తలదించుకొని ఆకాష్ క్షమించమని ఏడుస్తూ అడుగుతూనే ఉంటుంది మేఘన.
ఆకాష్ లేచి, మేఘన ఎందుకు ఇప్పుడు నువ్వు ఇలా ఏడుస్తున్నావు, ఏం జరిగిందని? ఇక్కడ పొరపాటున నువ్వు కింద పడ్డావు అంతే కదా, దానికే ఇంతగా ఏడవాలా? అసలు నేనేమీ పట్టించుకోలేదు, నువ్వు కూడా పట్టించుకోవద్దు, పద వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి అంటూ మేఘనని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆకాష్. వాళ్ళ వెనకే ఏం జరిగిందో అనుకుంటూ గౌతమ్, వర్ష ఇద్దరూ కూడా అక్కడి నుంచి బయటకు వచ్చేస్తారు. వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత దినేష్ కన్నింగ్గా నవ్వుకుంటూ, నన్ను కొట్టినందుకు మేఘనా నీకు సరైన శాస్తే త్వరలో జరుగుతుంది, జరగబోతుంది, చూస్తూ ఉండు అని తనలో తానే జరిగేది ఊహించుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు. ఆ సంఘటన తర్వాత మేఘన డ్యాన్స్ ప్రాక్టీస్ చేయటానికి రమ్మంటే చాలా భయపడుతుంది. ఎంతో ధైర్యం చెబితే అప్పుడు తను ఆకాష్తో కలిసి డ్యాన్స్ ప్రాక్టీస్ చేయటానికి వచ్చేది. మేఘనాకు సినిమా పాట ఏంటి అనేది చెప్పలేదు, ఓన్లీ డ్యాన్స్ ప్రాక్టీస్ మాత్రమే చేయించారు. స్టెప్స్ ఎలా వేయాలి, ఎలా తనకు అనుకూలంగా ఉండేది అనేది మాత్రమే నేర్పించాడు. అలా ఈ వారం రోజుల్లో కూడా ఆకాష్ మేఘన ఇంకా దగ్గర అయిపోతారు. ఆ సాంగ్ రొమాంటిక్ సాంగ్ కావటంతో ఆకాష్ మేఘనని బాగా దగ్గరగా తీసుకొని ఒకరి బాడీ ఒకరికి తగులుతూ ఉండే విధంగా డ్యాన్స్ స్టెప్పులు చేయిస్తూ ఉంటాడు. అలా చేయటం ఆకాష్కి కూడా ఫస్ట్లో కొంచెం ఇబ్బందిగా అనిపించినా ఆ తర్వాత డ్యాన్స్ చేస్తూ ఫ్లోర్ మూమెంట్ అదే ఫ్లోలో వెళ్తూ ఉండటంతో తనకి అంతగా ప్రాబ్లం అనిపించదు. ఆకాష్కి ఆమెకు చాలా దగ్గరగా తీసుకొని డ్యాన్స్ ప్రాక్టీస్ చేయిస్తూ ఉంటే ఆమెకు ఒళ్ళంతా కూడా జివ్వుమని కరెంటు పాస్ అయినట్లుగా బాడీలో రకరకాల ఫీలింగ్స్ కలుగుతూ ఉంటాయి. తనకు అర్థమవుతూ ఉంటుంది, తను ఆకాష్ని ప్రేమిస్తున్నాను, ఆకాష్ కూడా తనని ప్రేమిస్తున్నాడు, అందుకే ఇంత క్లోజ్గా ఈ విధంగా ఉంటున్నాడు, లేదు అంటే తన దగ్గరకు అస్సలు వచ్చేవాడే కాదు అని రకరకాలుగా తన మనసులో తానే ఏదేదో ఊహించేసుకుంటూ ఉంటుంది మేఘన. చివరికి వచ్చేసరికి మొదట్లో భయంగా బెరుగ్గా ఉన్నది కాస్త ఈసారి స్వతంత్రంగా ఆకాష్ దగ్గరకు వెళ్ళి తనే డ్యాన్స్ ప్రాక్టీస్ని ఎంజాయ్ చేస్తూ ఆకాష్ పట్టుకున్న ఆ ఫీలింగ్, ఆ టచ్ని కూడా ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది మేఘన. వారం రోజుల నుంచి మేఘనాలో వస్తున్న మార్పుని భార్గవ్ గమనిస్తూనే ఉన్నాడు. అలా ఒకరోజు భార్గవ్ మేఘనాతో, ఏంటక్క ఈ మధ్య నీలో చాలా మార్పు కనిపిస్తుంది, ఏంటి ఈ కొత్త మార్పు రావటానికి కారణం ఏంటి అని అడుగుతాడు. మేఘన, నాలోన మార్ప ఏమీ లేదురా, నార్మల్గానే ఉందే, కాలేజీలో ఫంక్షన్ ఉంది కదా దానికోసమని డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాను, అప్పుడప్పుడు ఇంట్లో కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను, అంతే, అంతకు మించి నాలో పెద్దగా మార్పేమీ లేదురా అని అన్నది. భార్గవ్ ఆశ్చర్యంగా, అవునా, నువ్వు డ్యాన్స్ చేస్తున్నావా అని అడుగుతాడు.
మేఘన, కాలేజీ 2 రోజుల్లో పూర్తయిపోతుంది కదరా, ఫ్రెండ్స్ అందరూ కూడా బ్రతిమలాడేసరికి ఒప్పుకున్నాను. నీకు ఇష్టం లేదు అంటే చెప్పు, ఈ డ్యాన్స్ ప్రాక్టీస్, ఫంక్షన్లు ఇవన్నీ మానేస్తానులే అని తమ్ముడు అభిప్రాయాన్ని అప్పుడు అడుగుతుంది మేఘన. భార్గవ్, అదేంటక్క అలా అంటావు, నీ ఎంజాయ్మెంట్కి నేను ఎందుకు అడ్డు వస్తాను, జస్ట్ నీలో ఉన్న మార్పుకి కారణం ఏంటి అని అడుగుతున్నాను. నువ్వు డ్యాన్స్ చేస్తే మాకు కూడా ఆనందమే కదా, ఆ రోజు నేను కూడా వస్తాం నీతో పాటు కాలేజీకి, మీ డ్యాన్స్ చూడాలి కదా అని నవ్వుతూ అంటాడు. మేఘన ఆనందంగా, మీరు రాకుండానా, ఖచ్చితంగా మీ ఇద్దరిని తీసుకొని వెళ్తాను, అలానే నేను డ్యాన్స్ ఎలా చేశాను అనేది మీరే చెప్పాలి అని అంటుంది. అలా ఫంక్షన్ ముందు రోజు అందరూ కూడా షాపింగ్కి వెళ్తూ ఉంటారు. ఆకాష్, మేఘన నువ్వు కూడా రా మాతో పాటు షాపింగ్కి అని పిలుస్తారు. మేఘన బేకరీకి వెళ్ళటానికి తన బ్యాగు సర్దుకుంటూ ఉన్నది కాస్త, లేదు ఆకాష్, నేను ఇప్పుడు మీతో పాటు షాపింగ్కి రాలేను, బేకరీకి వెళ్ళాలి అని అంటుంది. వర్ష, ఒక్కరోజు సెలవు పెడితే ఏం కాదులే మేఘన, అందరం కలిసి వెళ్తున్నాం కదా, నువ్వు కూడా రా, సరదాగా ఉంటుంది అని మేఘన, పర్వాలేదులే, నాకు ఫంక్షన్లో వేసుకోవటానికి డ్రెస్ ఉంది అని అంటుంది. ఆకాష్, ఈ సాంగుకి డ్రెస్ కాదు మేఘన వేసుకునేది, శారీ కావాలి అని అంటాడు. మేఘన, శారీ కావాలా, కానీ నా దగ్గర ఎటువంటి శారీ లేదు కదా, మరి ఇప్పుడు ఎలా అని అంటూనే, వర్ష నీ దగ్గర ఏదైనా శారీ ఉంటే నాకు ఇస్తావా, మరలా ఫంక్షన్ అయిపోయిన వెంటనే నీకు ఇచ్చేస్తాను, ఈ షాపింగ్ ఇవన్నీ అంటే నాకు చాలా కష్టమైపోతుంది, అంత మనీ నా దగ్గర లేవు, నా గురించి మీకు తెలుసు కదా అని కొంచెం ఇబ్బందిగానే అడుగుతుంది. ఆకాష్ గౌతమ్ ఇద్దరూ కూడా ఒకేసారి మేఘన దగ్గరకు వచ్చి, మేమున్నాం కదా, నీకు మనీ కోసం నువ్వు ఇబ్బంది పడవలసిన అవసరం లేదు, ఫ్రెండ్స్గా మేము తీసిస్తాం, ఈ ఫంక్షన్ కోసం నువ్వు వద్దు అనటానికి వీల్లేదు అని ఇద్దరు ఒకేసారి మేఘనతో అంటారు. మేఘన వర్ష ఇద్దరూ కూడా వాళ్ళిద్దరి వైపు మార్చి మార్చి చూస్తూ ఉంటారు, ఇద్దరు ఒకేసారి ఒకే టోన్తో చెప్పటంతో. మేఘన మరలా, ఆ శారీకి ఎంత మనీ అవుతుందో అంత మనీ తిరిగి నేను మీకు ఇచ్చేస్తాను, మీరు ఖచ్చితంగా ఆ మనీ తీసుకోవాలి అని అంటుంది. ఆకాష్, ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా, ఫ్రెండ్స్గా మేము తీసిస్తాము అంటే వద్దు మనీ తీసుకోవాలి అంటావేంటి, అసలు నీ ఉద్దేశం ఏంటి, మేము మనీ కోసం నీకు గిఫ్ట్గా కొనిస్తున్నాము అనుకుంటున్నావా? మేఘన గురించి గౌతమ్కి పూర్తిగా తెలుసు కాబట్టి తను మాట్లాడలేక సైలెంట్గా ఉంటాడు. కానీ ఆకాష్ అలా కాదు కదా, తిరగబడ్డాడు.
మేఘన, ఏమో ఆకాష్, అవన్నీ నాకు తెలియదు. నువ్వు నాకు ఎంత అయితే మనీ పెట్టి కొనిస్తావో అంత మనీ రేపు నాకు జాబ్ వచ్చిన తర్వాత తిరిగి నీకు ఇస్తాను. అప్పుడు నువ్వు నేను ఇచ్చిన మనీని తీసుకోవాలి అని అంటుంది. ఆకాష్, ఒకవేళ నేను తీసుకోను అంటే ఈ పిచ్చిది షాపింగ్కి రాదు ఏమో అని అనుకుంటూ సరే తీసుకుంటానులే పద వెళ్దాం అని అంటాడు. మేఘన సరే అంటూ పక్కనే స్కూల్ ఉంది, పిల్లల దగ్గరకు వెళ్ళి వస్తాను అంతలో అని చెప్పి వాళ్ళ దగ్గరకు వెళ్ళి విషయం చెప్పి ఆకాష్, వర్ష, గౌతమ్ వాళ్ళతో పాటుగా కలిసి షాపింగ్కి వెళ్ళిపోయింది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.